గట్టుకు కొండగట్టు పోలము కొండగట్టు పోలము నీతో ఎందు వెతికిన దొరకని కొండగట్టు కోతుల
నీతో ఎందు నీతో ఎందు వెలుగుల ఎందు నా మనవడ మీరన్నా
కొండగట్టు
నా కోతుల మనవడ మీరన్నా
ఓ దేవా
నిన్నేమందు పరమాత్మ అనుకుందు పరలో నీతో ఎవరందు
అయ్యా అయోధ్య వాలము అయోధ్య వాలము అయోధ్య వాలము నీతో ఎందు వెతికిన దొరకని వెలుగుల ఎందు అయోధ్య రామయ్య.
నీతో ఎందు నీతో ఎందు అయ్యా బంగారి బాణం నీదయ్యా అయోధ్య రామయ్యా బంగారి బాణం నీదయ్యా
ఓ దేవా
నిన్నేమందు పరమాత్మ అనుకుందు పరలో నీతో ఎవరందు
ముదికొండ వాలము ముదికొండ వాలము ముదికొండ వాలము నీతో ఎందు వెతికిన దొరకని మా తల్లి పెద్దమ్మ పెద్ద
నీతో ఎందు నీతో ఎందు వెలుగుల ఎందు వారి నీలమ్మా
పెద్దమ్మ పెదవుల సవారి నీలమ్మ,
మదల్లి పెద్దమ్మ పెదవుల వారి నీలమ్మ
తల్లి పెద్దమ్మ పెదవుల సవారి నీలమ్మ.
ఓ దేవా
నిన్నేమందు పరమాత్ముడనుకుందు పరలో నీతో ఎవరందు
దేవా నిన్నే మందు పరమాత్మనుకుందు పరలో నీతో నవనందు.
అయ్యాల పోలం అయ్యాల పోలం అయ్యాల పోలము నీతో ఎందు వెతికిన దొరకని వెలుగుల ఎందు అయ్యల్ల కత్తి
నీతో ఎందు నీతో ఎందు వీరయ్యా నారి నీరయ్యా
వీరయ్యా కత్తి కటారి నీరయ్యా,
అయ్యా అయ్యల్ల వీరయ్యా కతి కటారి నీరయ్యా
వీరయ్యా కత్తి కటారి నీరయ్యా.
ఓం బల శంకర హర హర ఓం శివ శంకర
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
శివ శివ
శంకర శంకర ఓ దేవా
జగతపతి
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
జంగమ
వేషము వేసి గంగను దాసి వేసి గంగను దాసి
జడలో జంగమ వేషము జడలో గంగను మోసిన
నీవే కదా ఓం బల శంకర హర హర ఓం శివ శంకర.
చేతుల
కులము వట్టి మును చుట్టి
మెడలో బాబును చేతుల శూలము మెడలో బాబు
వట్టి మును చుట్టి
గంగను మోసిన
గండవు నీవే కదవో బల శంకర హర హర ఓం శివ శంకర.
చీకటి వెన్నెలలో పూసిన పున్నమిగా
నమిగావా
చీకటి వెన్నెలలో పూసిన పున్నమి
నమిగావా
చీకటి వాపి
వెలుగుల నింపిన
ఇయ మార్కాండేయుని
దేవుని గల శివలింగములో ఉదయించి
మార్కాండేయుని గల
శివలింగములో ఉదయించి
భక్తుల గోచిన శివుడవు
నీవే కదా ఓం బోలా శంకర, హర హర ఓం శివ శంకర,
ఇయ శివశంకర
అభయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
ఆ కైలాస
శిఖరాన నీ ఉండివో
కైలాస శిఖరాన
నీ ఉండివో అలయందు ఇలయందు మేముండివా.
శంకర భయంకర పాప వినాశ పరమేశ్వర.
ఇక నీ ఉన్న పురము
చేరేదెలా
నీ ఉన్న పురము
చేరేదెలా నీ చల్లని పాదాలు తాకేదెలా.
శివశంకర భయంకర పాప వినాశ పరమేశ్వర.
శంకర భగవాన్
నువ్వు అందయత్తు
కొండలపైన గంతలేసే వదంగమయ్యా,
అంతెత్తు కొండల మీద గంతులేసావు జంగమయ్యా.
అందయత్తు
కొండలపైన గంతలేసే వదంగమయ్యా.
అంతెత్తు కొండల మీద గంతులేసావు జంగమయ్యా.
అయ్యా మా బేటికి
కదిలి రావయ్యా ఓ దేవరా,
ఆవేడి కదిలి రావయ్యా ఓ దేవరా.
మేము సంతలేక
కవలకాలేవయ్యో పరమేశ్వర.
గంతులేక బతకాలేమయ్యా పరమేశ్వర.
ఇక పిల్లలు లేక
బతకాలేవయ్యో పరమేశ్వర.
పిల్లలేక బతకాలేమయ్యా పరమేశ్వర.
తల్లి
అంటే ఉన్నది
అయ్య రామ రామ
అంటనే ఉన్నది,
అయ్య రామ రామ రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ.
అంటున్నది వంకర పూజలు చేతనే ఉన్నది శివసేవంటున్నది శివుని పూజలు చేతనే ఉన్నది వల్ల కన్నీరు ఎలా అవుతుంది?
తల్లి కన్నీరు ఏడవతున్నది,
తల్లి శోకము
ఏడవుతున్నది,
తల్లి సుఖము ఏడవతున్నది.
సన్న ఉన్నది, బాబు వినార సన్న ఉన్నది,
వినారాసుందమున్నది, బాబు వినారాసుందమున్నది.
ఎండి కొండకు వస్తాం
ఉన్నది
ఎండి కొండకు వస్తా ఉన్నది,
ఎండి కొండార మీదనైతే
ఎండి కొండారా మీద
ఇక శంకరుడు అన్నా రాలేకపాయన
లేకపోయినా
చంద్రుడన్నారా లేకపోయినా
ఇక తల్లి కన్నీరు
ఏడవుతున్నది.
తల్లి కన్నీరు
ఎండి కొండ చుట్టూ తిరిగేనా
తేరా హలో
ఎండకొండారా చుట్టూ తిరిగేనా
ఓరి ఆడికెళ్ళి రకంటి మీరేమో
ఏమో
ఆడికెళ్ళేరా కంట మీరేమో
పంచగిరిలాకు
వస్తా ఉన్నది
పంచగిల్లాకు వస్తా ఉన్నది.
ఇక పార్వతమ్మ రాబెట్టి
తేరా
పర్వతమ్మారా బయటికి వచ్చేనా
ఇక పండుకున్నారా
పర్వతమ్మారా
పండుకున్నారా పర్వతమ్మారా
ఇక బయట కొంగు రానా
నాడుతూ ఉన్నది.
బయట కొంగోరా నడుస్తున్నది.
చాల్బై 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 ఓ నైదలరా
ముందు కాదు రాలబట్ట పండుకున్న పార్వతమ్మ దిక్కునంటే తెలిసినదా చెల్లెలా చెల్లెలా వై చెల్లెలా
చెల్లెలా చెల్లెలా ఓ చెల్లెలా నా చెల్లెలా
చెల్లెలా చెల్లెలా
ఓ ఇదలరా నైదలరా
చెల్లెలా చెల్లెలా ఓ చెల్లెలా నా చెల్లెలా
చెల్లమ్మ రామమ్మ చెల్లెలా
ఓ ఇదలరా నైదలరా.
రామమ్మ చెల్లెలా ఓ చెల్లెలా నా చెల్లెలా.
చెల్లే సరస్వతి చెల్లే లక్ష్మి.
ఓ అక్క అక్క ఓ అక్కయ్య ఏందే పార్వతక్కయ్యో పార్వతీదేవి ఏం బాధలు వచ్చాయి సేవలు వచ్చిన అక్క బావ ఏమన్నా అన్నాడు?
ఆ చెల్లెమ్మ ఉత్తరం ఉరువు లేదు,
ఏం బాధలు వచ్చి నీకు?
ఉత్తరం ఉరువు లేదు, దక్షిణం మెరుపు లేదు. పండుకున్న ముసలయ్య వండుకున్నాడు, అటు తిరిగిన ముసలయ్య అటు తిరిగిండు. అలా గిలగిల మగ్గేది లేదు.
అది కోటర్ ఇప్పుడే కోటర్ వేసి మీటర్ తిరిగింది.
ఏ ఎందుకు మాకు మనస కింద కూడా
అది దిగినాక మీటర్ అంటే వాళ్ళు అంటారు.
ఆ కింది అన్నాక వాళ్ళు వంటారంట. అది కింది ఎప్పుడు వండనే,
అది వండరాక మన వండర్ టీచర్ లేరు వాళ్ళు.
అది పుల్లు బాతున్నట్టున్నది. ఏమన్నా మందలేకు
అలా మందులు ఏమైతే అక్కో
పండ గడలు లేచి దానిచ్చుకున్నట్టు అయితే.
అవును అది అది నిజమే.
ఆ తల్లి సుభద్రదేవి లోలంపు మేడల్ల లోపల మిద్దల్ల కొడుకులు లేక బిడ్డలు లేక పార్వతీ పరమేశ్వరుని విగ్రహం ఎంచుకోని తల్లి ఎక్కడున్నావు శంకర, ఎక్కడున్నావు తల్లి జగదాంబాని పార్వతీ పరమేశ్వరుని విగ్రహం కూడా కూర్చొని తపస్సు పడతా ఉంటే దినమంటే ఒక్క రోజు, వారం అంటే 7, పక్షం అంటే 15, నెల అంటే 30, మండపం రోజులు అంటే 41 రోజులు అవుతుంది. 41 రోజు నాడుకు అన్నం లేక నీళ్లు లేక ఆ తల్లికి అచ్చవయ్య పానాలు అచ్చవయ్య జీవనాలు అయిన తల్లి కన్నీరు వర్రమైన సన్నం వాగుమైన సన్నం కృష్ణ గోదావరి వెనక్కి ఎండి కొండ కత్తులు తల్లి కన్నీరు. ఎండి కొండ మీద లోకాల శంకరుడు లేడు. భక్తులందరూ మంచిగా ఉండాలని హిమాలయ లోపల తపస్సు పడుతుండు శంకరుడు. అక్కంచేలి తల్లి కన్నీరు పార్వతమ్మ ఉన్న పంచాయతీల పరిటాల కొంగు ఎప్పుడు నానింది. దిక్కులంట లేచింది పార్వతమ్మ. అరే ఇదెక్కడి మాయాని కిందేడు లోకాలు మీదేడు లోకాలు చూడంగా నా కొంగెందుకు నానిందని చూస్తా ఉంటే పండుకున్న నా పరిటాల కొంగు ఎందుకు నానింది, నా కొంగెక్కని చేరి వచ్చింది, కన్నీరు ఎవరిదని కొంగు లోపల అంచనాలు ఎత్తుంది తల్లి పార్వతమ్మ. సిరి ఎండి కడియాల సిన్ని పార్వతమ్మ, బంగారు కడియాల బాల పార్వతమ్మ కొంగు లోపల అల్లేసుకుంటే ఆ తల్లి సుభద్రదేవి కొడుకులు లేక బిడ్డలు లేక అఘోరమైన తపస్సు పట్టినట్టు ఇంటి లోపల పూజలు పుణ్యాలు గౌరీదేవి వ్రతం మొదలు పెట్టింది. అరే గౌరీ వ్రతం ఎత్తుంది, గౌరీ పూజలు ఎత్తుంది కాబట్టి నేనే గౌరమ్మని. సక్కదన సుక్కోలే కొడుకు ఫలము బిడ్డో ఫలం వేసేస్తానా అని పార్వతమ్మ బయలుదేరుతున్నది. పార్వతమ్మ పంచాలుగిరు దాటి కొడుకు ఫలము బిడ్డ ఫలం వేసేస్తా అని బయటికి వస్తుంది. గాని పార్వతమ్మకు లక్కన అది వచ్చింది.
ఏమని?
కొడుకుల ఫలం ఇయ్యాలంటే బిడ్డల ఫలం ఇయ్యాలంటే నా భర్త లోకాల లోకాల శంకర్కి గుర్తు. శంకరుడేమో ఎండికొండ మీద లేడు, హిమాలయ లోపల తపస్సు పట్టడానికి శంకరుడు ఆయ్. శంకరుడు లేక నేను ఫలమెట్ల ఇచ్చి రావాలి, పార్వతమ్మ ఫలమెట్ల ఇచ్చి రావాలి ఇచ్చి రావాలని ఆలోచన వేయంగా పార్వతమ్మకు ఒక్క మాట అది వచ్చింది. అరే ఇప్పుడు కాదు అప్పుడు కాదు, భూలోక పట్టణం లోపల నేను బిడ్డ ఫలం వేసడానికి పోతే నన్ను ఎంత తికమక చేస్తారు. భూలోక పట్టణం లోపల తెలివి కళ్ళోళ్ళు బుద్ధిమంతులు బాగానే ఉన్నారే పార్వతమ్మ, భూలోక పట్టణం లోపల ప్రజల తెలివి నీకు కళ్ళగట్టినట్టు చూపిస్తారని శంకరుడు 60 ఏళ్ల కింద పార్వతమ్మ తీసుకుని భూలోక పట్టణం ఏంటట. ఆ పార్వతమ్మకు గా ముచ్చట రక్కనానికి వచ్చింది. శంకరుడు భూలోక పట్టణం పార్వతమ్మ తీసుకొచ్చి ఏమి చెప్పిండు? పార్వతమ్మ, ఈ భూలోక పట్టణం లోపల ప్రజల తెలివి నీ కళ్ళగట్టినట్టు చూపిస్తా, ఈ చెట్టు మీద రామచిలుక ఏసే మీద నువ్వు ఇక్కడనే ఉండు, ఈ ఊళ్ళో జరిగే కథని కళ్ళగట్టని చెప్తున్నాడు. పార్వతమ్మ రామశిలక ఏసం మీద చెట్టు ఉన్నది. ఇక ఊరంటే ఊరు ఇదే బరిగడపల్లి సొంటి ఊళ్ళోకి వచ్చిండు శంకరుడు. ఆ ఊర్లో సంగతి ఎట్లుంది? కులాన కాపళ్ళు, కాపళ్ళ ఇళ్ళల్లా కాపు మల్రెడ్డి, కాపు మల్రెడ్డి భార్య కాపు లచ్చవ్వ. పొద్దుగాల లేచిండు మల్రెడ్డి, లచ్చవ్వ పొలం కాడికి పోతానే నాగలు పట్టుకుని పోతున్నా, ఎట్ల పట్టుకుని పోతున్నా, 10 వరకు సర్ది పట్టుకుని పొలం కాడికి రాయ లచ్చవ్వ అని చెప్పిపోయాడు. ఇక కాపు మల్రెడ్డి పొలం కాడికి పోయి నాగలు పట్టుకొని ఎడ్లు పట్టుకొని నాగలు దున్నుతున్నాడు. కాపు మల్రెడ్డి సంగతి ఎక్కడ ఉండంగా కాపు లచ్చవ్వ ఇంటి లోపల అన్నం వండింది, కూర వండింది, తయారైతుంది, సర్ది కట్టుకుంది. 10 వరకు సర్ది కొంట పోతాను పొలం కాడికి పోతాను తయారైతుంది. కాపు మల్లెడ్డి ఎట్లున్నాడో మల్లెడ్డి లెక్క ఏషం వేసుకుంటూ, మల్లెడ్డి లెక్క ఎడ్లు వేసుకుంటూ, మల్లెడ్డి లెక్క నాగలు పట్టుకుంటూ శంకరుడు. అచ్చం మల్లెడ్డి లెక్కనే లచ్చవ్వ అని ఇంటికి వచ్చిండు శంకరుడు. లచ్చవ్వ ఉన్నవా అని శంకరుడు మల్లెడ్డి ఏషం మీద వచ్చేవరకల్లా ఏందుల్లో నా మొగం లెక్కనే అయినట్టుంది పిలుపని బయటికి వచ్చింది లచ్చవ్వ. వచ్చింది శంకరుడు అని లచ్చవ్వకేమెరక మొగం లెక్కనే ఉండే. ఏందయ్యో నాగలు దున్నుతాను పోతీవి, 10ంటికి సర్ది తెమ్మంటివి, అంత 9:30 కానీ అంత 10:30 కానీ ఎందుకు వచ్చిన ఊళ్ళో అంటుంది లచ్చవ్వ. ఆ మల్లెడ్డి ఏషం మీద శంకరుడు ఏమంటుండు? లచ్చవ్వ నాకు కడుపు నొత్తుంది, జ్వరం వచ్చినట్టు అవుతుంది, నాగలి ఇయ్యల్ల కాకపోతే రేపు దున్నుకుంటా అని లోకాల శంకరుడు మల్లెడ్డి ఏషం మీద అన్నాడు. ఇక లచ్చవ్వ నా మొగనికి తలకైన వస్తుందట, జ్వరం వచ్చిందా అంటే అని మంచం వేసింది, మంచాల పరిపేసింది, పరుపు లోపల భర్తను వండబెట్టింది. లోకాల శంకరుడు మల్లెడ్డి ఏషం మీద మంచాల మంచిగా అన్నాడు.
ఇక అసలు మల్లెడ్డి పొలం కాడ నాగలి దున్నుతుంది ఎట్లా పట్టుకొని. 10:30 11 అవుతుంది, 11 12 అవుతుంది, లచ్చవ్వ అత్తలేదు, సర్ది తెత్తలేదు. పిసది లచ్చవ్వ మర్చిపోయినట్టుంది. కానీ నాగలి ఎల్ల కాకుండా రేపు దున్నుకోవచ్చు పొలం అనుకున్నాడు. నాగలి ఇడిచిండు, ఎట్లనే పట్టుకొని నాగలి పట్టుకొని ఆకలి మంట మీద గరం కొద్ది వస్తుంది ఇంటికి. ఉన్నావే లచ్చి, ఉన్నావే లచ్చి, లచ్చి లచ్చి అని అనుకుంటే లోకాల శంకరుడు మంచాలనేమో మల్లెడ్డి చేసి మీద వండే.
ఉన్నా.
ఏందుల్లో నా మొగడు నా ముంగట్నేమన్నాడు, ఎవరు నా మొగలు లెక్కనే వెళ్తున్నాను. బయటికి వచ్చింది లచ్చవ్వ. బయటికి వచ్చే వరకల్లా అసలు మొగడేనా మళ్ళా లచ్చవ్వ ఆగమాగమవుతుంది. అరే రే మంచాల అన్నది నా మొగడ, నా ముంగట ఉన్నది నా మొగడ, ఈ ఇద్దరిట్లలో నా మొగడు ఎవరు ఎవరని ఆగమాగం అవుతుంది, పింజం పింజం అవుతుంది. ఎవలయ్యా మీరు, ఎవలయ్యా మీరు అంటుంది. మంచాల వన్న లోకాల శంకరుడు మల్లెడ్డి చేసి మీద బయటికి వచ్చి ఎవడే ఆడవాడే ఆయన ముఖం చూస్తే ఈ లెక్కనే ఉంది, ఈయన ముఖం చూస్తే ఆ లెక్కనే ఉంది.
ఏయ్ ఆడవాడే ఆడవాడు.
ఆ లచ్చవ్వ అంగడంగడవుతుంది, ఆగమాగం అవుతుంది. నా మొగడు ఎవరో ఎవరో అని శాతంతో తడుచుకుంటుంది, బొచ్చంత గుద్దుకుంటుంది. ఎవని మీద ఏమన్నా ఇద్దరు వదిలి పెట్టుకుంటారు. అయ్యో మీరు కొట్టుకోకురు, మీ బాంత పంచిన ఆగుర్రయ్య ఆగుర్రి, నా మొగడు ఎవరో నేనే ఏర్పాటు చేసుకుంటాను. ఇద్దరిని పట్టుకొని నాగలి పట్టుకొని ఎడ్లు పట్టుకొని నడువులే పంచాయతీ కాడికి వచ్చింది లచ్చవ్వ. పంచాయతీ కాడ గిత్తన మందందరూ కూర్చొని పంచాయతీ చెప్పుకుంటారు. ఆడికి లచ్చవ్వ ఇద్దరిని పట్టుకొని వచ్చి, అయ్యా మీ బాంచని మీ కాళ్ళు మొత్తం మీ పంచాయతీ పక్క పొట్టు పెట్టుకుని నా పంచాయతీ తెలుగులు అయ్యరు అన్నది. ఏందే లచ్చవ్వ నీ పంచాయతీ ఏందో చెప్పు అన్నారు పెద్ద మనుషులు. అయ్యా నా ముచ్చట మంచిగా చెప్తా, మంచిగా నువ్వు. పొద్దుగాల 6ంటికి నా మొగడు మల్లెడ్డి లేచిండు, పొలం కాడికి పోయి నాగలి పట్టుకొని పొలం దున్నుతా అన్నాడు. నన్ను 10 వరకల్లా సర్ది పట్టుకురమ్మన్నాడు. పొలం కాడికి నాగలి పట్టుకుని ఎడ్లు పట్టుకుని పొలం కాడికి ఎండు. ఇక నా మొగడు వేయండి కదా అని 10ంటికి సర్ది కొంట పోతాను, అన్నం వండుకొని కూర వండుకొని 10ంటికి తయారు తయారు బయటికి నేను రాగా పెళ్ళవా అని ఒకడు వచ్చిండు. ఏందుల్లో పోగా నాగలి పట్టుకొని పోతీవి, ఎడ్లు పట్టుకొని పోతీవి, పొలం దున్నుతా అంటే 10ంటికి సర్ది తెమ్మంటివి, అంత 10:30 కాల 9:30 కాల ఎందుకు వచ్చినామంటే, పెళ్ళవా నా కడుపు నొత్తుంది, ఎలాగాదు రేపు దుంత తీయే తలకాయ నొత్తుంది అన్నాడు. వచ్చింది నా మొగడే కావచ్చు అని ఇంట్లో తీసుకుపోయి మంచం వేసి మంచాల పరుపేసి పరుపులో మండబెట్టిన. మళ్ళా 11:30 12 కాలే మళ్ళా పెళ్ళవా అని ఒకడు వచ్చిండు. ఆడు నా మొగ లెక్కనే ఉండే. మరి పొద్దుగాల 6ంటికి వేంది నా మొగడ, 10ంటికి నా ఇంటికి వచ్చింది నా మొగడ, 12ంటికి వచ్చింది నా మొగడ. ఈ ఇద్దరిట్లల్లా నా మొగడు ఎవరో తెలుగులు ఎయ్యరయ్యా అని 10 ఏళ్ల పాపకి పట్టింది. ఇక పెద్ద మనుషులంతా పింజం పింజం అవుతున్నారవ్వా. ముఖం చూసి ఏర్పాటు చేద్దామంటే ముఖం ఒక్క లెక్కనే ఉండే, ఎట్లా చూసి ఏర్పాటు చేద్దామంటే ఎట్లు ఒక్క లెక్కనే ఉండే.
నాగలి ఏర్పాటు చేద్దామన్నా నాగలు ఒక్క లెక్కనే ఉంది. అంతమంది పెద్ద మనుషులు అందరూ ఆగమాగం అవుతుర్రు. కానీ అంతమంది పెద్ద మనుషులల్లా ఆ తెల్లంగి వేసుకున్న తాత సొంటైన పెద్ద మనిషి లేచిండు. బిడ్డ నీ పంచాన్ని తెలవలి ఎత్తగాని కుమ్మరల్ల ఇంటికి పోయి ఒక కొత్త కుండ కొత్త చిప్ప తీసుకురాపోయే నీ పంచాయతీ చెప్తా, నీ మొగడెవరు ఏర్పాటు చేస్తాను. కుమ్మరల్ల ఇంటికి కొత్త కుండ తీసుకొచ్చింది, కొత్త చిప్ప తీసుకొచ్చింది, మందందరు ముంగట పెట్టింది. అయ్యా ఇక మీ బాగా మీకు దండం పెడుతున్నా మొగడు ఎవరో చెప్పురు అన్నది. ఆ ఏ లచ్చవ్వ నీ మొగని నేను ఏర్పాటు చేస్తా అని ఆ పెద్ద మనిషి ఏమంటే తీర్పు చెప్తుండు. కాపు లచ్చవ్వ భర్త కాపు మల్రెడ్డి ఎవరైతే ఉంటాడో ఈ కుండ లోపల 5 సార్లు మునగాలి, 5 సార్లు తేలాలి. ఈ కుండ లోపల మునిగి కుండ లోపల తేలిన కాపు లచ్చవ్వ భర్త కాపు మల్రెడ్డి అని తీర్పు చెప్పిండు. ఇక కడకు నిలుసున్న అసలు మల్రెడ్డికి డప్పులు కొట్టబట్టారు. కుండ పాడుగాను కుండ మూతేమో గింతుండే, నా ముఖమేమో గింత పాడువాడే. ఈ కుండ లోపల నేను మునగకపోతే కాపులచ్చవ నా పిల్లమే కాదంటారా అని ఎట్లా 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 అని సాధన తలుచుకుంటుండు అసలు మల్రెడ్డి. అసలు మల్రెడ్డి సాధన తలుచుకోగా లోకాల శంకరి ఏష మీద ఉన్న మల్రెడ్డి ఏమంటుండు, కుండ లోపల ఒత్తులు మిషాదా, కుండ లోపల మునుగు మిషాదా, 5 సెకండ్ల మునుగుతా 5 సెకండ్ల వెళ్తా అని కుండ రపాల మునుగుతున్నాడు,
నాడు
కుండ రపాల తేలుతున్నాడు.
ఉన్నాడు.
ఒకటి మునిగేనా రెండు తేలేనా, రెండు మునిగేనా నాలుగు తేలేనా, నాలుగు మునిగేనా ఐదు తేలేనా, 1 వై 2 2 వై 3 3 వై 4 వై నాలుగోసారి మునిగి ఐదోసారి తేలే సమయం లోపల
ఒకటి మునిగేనా రెండు వేలేనా, రెండు మునిగేనా నాలుగు వేలేనా, నాలుగు మునిగేనా ఐదు వేలేనా. ఏ
మళ్ళా పెద్ద మనిషి తిరమల తీర్పు ఏమంటే చెప్పుతున్నాడు. లచ్చమ్మ నీ పక్క పొట్టు నిలుస్తున్నదని నీ భర్త మల్రెడ్డి, నీ పక్క పొట్టు ఉన్నదని నీ మొగడు మల్రెడ్డి, ఈ కుండ లోపల వచ్చింది అది దయ్యం ఉన్నది లోపుతా ఉన్నది, అది దయ్యం ఉన్నది లోపుతా ఉన్నది.
ఉన్నదిరా అయ్యదయ్యా ఉన్నదిరా భూతం ఉన్నదిరా.
కుండ లోపల వచ్చింది దయ్యం ఉన్నదా భూతం ఉన్నదా తీసుకురా తీసుకురా షిప్ప తీసుకురా కుండ మీద మూత పెట్టమన్నా. ఆ షిప్ప తీసుకొచ్చి కుండ మీద పెట్టంగా లోకాల శంకరుడు నాలుగోసారి మునిగి ఐదోసారి లేద్దామంటే లేవత్తలేదు. కుండ లోపల తాళం వేసినట్టు చేసిర్రు. ఆ లోకాల శంకరుడు కుండ లోపల లప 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 మొత్తుకుంటుంది. ఈ పంచాయతీ మొత్తం ఉసిరిక రావణ వేషం మీద శెట్టి నుంచి పార్వతమ్మ చెప్తుంది. క్షణం ఆలస్యం గిట్ల నేను శెట్టి మీద ఈ వేషం మీద రావణ వేషం మీద ఇట్లా క్షణం ఆలస్యం వేసింది అనుకో నా పుస్తమట్లు పురుగు పడుతుందామో అన్నదా పార్వతమ్మ. శిలిక రావణ వేషం పటమారి పంచాయతీ గిన్నెల పార్వతమ్మ పాదరాలు ఏషం వేసుకొని 90 ఏళ్ళ పెద్ద మనిషి ముసలమ్మ ఏషం కట్టుకొని పార్వతమ్మ సిరిపోయిన చీర తొడుక్కొని సిరిపోయిన రేఖ తొడుక్కొని కట్ట చేత పట్టుకొని, అయ్యా మీ బాంచనికి ఇక్కడ ఏం చేస్తుర్రు అయ్యా, కుండను ఏం చేస్తారు అయ్యా అని పార్వతమ్మ అంటుంది. ఏ ముసల్దానా, అలా దయ్యం ఉన్నది భూతం ఉన్నది తీసుకుపోయి ఊరతల పాదాలు పెడతాం అంటుంది. మీ కాళ్ళు మొత్తం మీ బాంచను అడక తిందామంటే చిప్పలేదు, నేను ఎక్కడికన్నా పోయి బతుకుతా, కుండ చిప్ప నాకు ఇయ్యరు అన్నది. ఈ ముసళ్ళు అయితే మన ఊరు విడిచిపెట్టి పోతున్నారు దాని చేతుల్లో పెట్టు అనగానే ఆ కుండ చిప్ప తీసుకొచ్చి పార్వతమ్మ చేతిలో పెట్టగానే ముంగటికి 3 అడుగులు వేసిందో లేదో చిప్ప తీసింది. లక్కన బయట దుంకిండు శంకరుడు. చూసిన పార్వతమ్మ భూలోక పట్టం లోపల పల్లె ఎంత తెలివి కళ్ళలు లోకాల లోకాల శంకర్నే కుండ లోపల వేసి తాళం వేసినట్టు చేసింది. ఆ పార్వతమ్మకు బిడ్డ బలం వేస్తా అని పోంగ శంకరుడు చెప్పిన మాట అది వచ్చింది. లోకాల శంకరుణ్ణే గట్ల కుండ లోపల వేసి తాళం వేసిండు. ఇవాళ ఈ పొద్దు సుభద్రదేవి కొడుకులు లేక బిడ్డ లేక కలకల కన్నీరు తీస్తుంది. మరి కొడుకు పరమ బిడ్డ పరమ తన గర్భం లోపల వేద్దామంటే శంకరుడు ఎండికొండ మీద లేడు, హిమాలయ లోపల తపస్సు పట్టిండు. మరి నేను ఎట్ల పోయి ఫలమిచ్చి రావాలి? అటు ఇటు చూసే వరకల్లా అమ్మవారు పార్వతమ్మకు చిరండి కడల చిన్ని పార్వతమ్మ, బంగారు కడల బాల పార్వతమ్మకు అగో బిడ్డ రేణుక ఎల్లమ్మ అది కత్తది. అమ్మా నా బిడ్డ రేణుకెల్లమ్మ, నా బిడ్డ దగ్గరికి పోతా ఎరకల్లాచారి వేసి 5 నిమిషాలు అప్పు తీసుకుంటా. బిడ్డ దగ్గర పోయి ఎరకల్లాచారి వేసి 5 నిమిషాలు అప్పు తీసుకొని ఆ తల్లి గర్భం లోపల పరమేశ్వరని సిరి కడియల సిన్ని పార్వతమ్మ, బంగారు కడియల బాల పార్వతమ్మ ఎక్కడున్నావే నా బిడ్డ రేణుక ఎల్లమ్మ. శివనాడు బిడ్డ సిత్తారు మలక గౌలాడు బిడ్డ గనసారి ఎల్లమ్మ, మధులాడు బిడ్డ మాలోక మాత గొల్లలాడు బిడ్డ గోదావరి రేణుక ఎల్లమ్మ. అత్తున్ననే బిడ్డ ఎల్లమ్మ, అత్తున్ననే బిడ్డ ఎల్లమ్మ అని పార్వతమ్మ బయలెల్లి ఎల్లు ఎల్లవ
ఎల్లమ్మ తల్లి,
ఎల్లో ఎల్ల ఎల్లమ్మ తల్లి,
ఎల్లు ఎల్లవ
ఎల్లమ్మ తల్లి,
ఎల్లో ఎల్ల ఎల్లమ్మ తల్లి,
లండ నుంచి బయటికి వెళ్ళవా ఎల్లమ్మ,
లండలోంచి బయటకెళ్ళవో ఎల్లమ్మ,
లండ నుంచి బయటికి వెళ్ళవా,
ఓ ఎల్లమ్మ,
లండలోంచి బయటకెళ్ళవో ఎల్లమ్మ,
నీ పుట్ట నుంచి బయటికి వెళ్ళవా ఎల్లమ్మ.
పుట్టలోంచి బయటకెళ్ళవో ఎల్లమ్మ,
ఎల్లు ఎల్లవ.
ఎల్లమ్మ తల్లి,
ఎల్లో ఎల్ల ఎల్లమ్మ తల్లి.
ఎల్లమ్మ ఎల్లమ్మ తల్లి.
ఎల్లో.